నమస్తే, నా పేరు రఘునందన్ చారి, రిటైర్డ్ రైతును. నేను సామాజిక కార్యకర్తను, పోలేపల్లి గ్రామము. నిన్న జడ్చర్ల పోలీస్ స్టేషనులో జరిగినటువంటి సంఘటన గురించి నేను సామాజిక సోషల్ మీడియాలో నేను విన్నా, చూశాను. నిన్న జరిగిందట. ఈరోజు మార్నింగ్ చూశాను నేను. చాలా బాధాకరమైనటువంటి విషయం అది. మనసు కలత చెందింది నాది. నా మనసు బాధ అనిపించింది. తర్వాత విషయం ఏమిటంటే, ఒక పోలీసు ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ వారిపైన దురుసుగా ప్రవర్తించటము అది కరెక్ట్ కాదు. ఒక సామాజిక కార్యకర్తగా, ఒక రిటైర్డ్ ఉద్యోగి, సెంట్రల్ గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగిగా, మానవతా దృక్పథంగా నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అది పోలీసు అంటే, police law and order, police ఉద్యోగం అంటే శాంతి భద్రతల పరిరక్షణ. ఆ శాంతి భద్రతల పరిరక్షణనే గల్లని పట్టి, గల్లబట్టి ఎస్ఐ గారి పైన ఎదురు మాట్లాడి, ఏదైతే అధికార పార్టీ యొక్క అండదండలతో నాకొక అధికారం ఉందని వేరే మండలం నుంచి వచ్చి ఈ జడ్చర్ల మండలము ఒక CI head quarter Jadcherla police స్టేషన్లో దౌర్జన్యంగా, దారుణంగా, అన్యాయంగా, వల్గర్గా మాట్లాడుతూ, అన్పార్లమెంటు మాటలు మాట్లాడుతూ, ఒక యూనిఫామ్లో ఉన్నటువంటి ఒక స్టేషన్ హౌస్లో ఇంత దారుణంగా, నీచంగా, నీచాతి నీచంగా మాట్లాడటము దురదృష్టకరము. ఈ నాయకులు, రాజకీయ నాయకుల అండదండలతో, అంటే రాజకీయ నాయకులు అంటే రాజకీయము చట్టము చేసేది వారే, చట్టాలను కాలరాసేది వారే, చట్టాలను కాలరాసేది వారే. ఇది ఎంతవరకు సమంజసము? పోలీసు డ్యూటీ అంటే మామూలు, అది ఒక పవిత్రమైనటువంటి యూనిఫామ్. అది పవిత్రమైనటువంటి యూనిఫామ్ను కించపరచటము, అవమానపరచటము చాలా బాధాకరమైనటువంటి, కలత చెందుతున్నా నేను. ఇది మొత్తము ఒక పోలీసు వ్యవస్థకే తీరని అవమానం. ఇది చాలా పెద్ద అవమానం పోలీసు వ్యవస్థకే. ఇది చాలా అన్యాయం. కాబట్టి ఒక పోలీస్ వ్యవస్థనే కాదండి, దేశ రక్షణ ఏదైతే భారతదేశ దేశ రక్షణ గురించి ఏదైతే భద్రతా బలగాలు కానీ, బీఎస్ఎఫ్ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, మిలిటరీ కానీ దేశ రక్షణ కొరకు వారు ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో అది చేస్తున్నారు, ఎంతో అహర్నిశలు. లా అండ్ ఆర్డర్ కూడా పోలీసు వాళ్ళు కూడా, వారు కూడా అంతేనండి. వారు అవసరం పడితే మూడు మూడు రోజులు, నాలుగు నాలుగు రోజులు భార్య పిల్లల్ని వదిలి, ఆఫీసర్లకు డిసిప్లిన్గా ఆఫీసర్లు వారి యొక్క ఆదేశానుసారంగా, వారి యొక్క ఆజ్ఞానుసారంగా డ్యూటీలు చేసుకుంటూ, రాత్రింబవళ్ళు డ్యూటీ చేసుకుంటూ, రక్షణ అంటే శాంతి భద్రతల పరిరక్షణ గురించి రాత్రింబగళ్ళు వాళ్ళు డ్యూటీ చేసే వాళ్ళను వాళ్ళ పైన ఈ రకంగా దాడి చేయటం ఎంతవరకు కరెక్ట్? ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇది చాలా నేను స్పెషల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎస్పీ గారికి, గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారికి, గౌరవనీయులైనటువంటి డిఎస్పీ గారికి, గౌరవనీయులైనటువంటి సిఐ గారికి నేను ఒకటే నా యొక్క విన్నపం, ప్రత్యేకమైన విన్నపం ఏంటంటే, ఇది తగిన చర్యలు తీసుకోవాలి. ఎలాంటి వెనక్కి తగ్గవలసిన అవసరం లేదండి. అవసరం పడితే ఇది పెద్దవారు సీఎం దాకా తీసుకెళ్ళటం బాగుంటుంది. ఈ మరి ఎక్కడ ఏ చట్టంలో ఉన్నదండి? ఎక్కడైనా చట్టంలో ఉందా లా అండ్ ఆర్డర్ వాళ్ళను, పోలీస్ వాళ్ళను ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి వారి పైన దౌర్జన్యం చేయటం ఎక్కడైనా ఏ చట్టంలో ఉన్నదా? అదే రాజకీయ నాయకులను చెప్పమనండి, ఏదైతే దౌర్జన్యం చేస్తారో వారిని చెప్పమనండి. ఎక్కడ ఉందండి? ఎక్కడ ఏ చట్టం ఉందండి? వల్గర్గా మాట్లాడాలి పోలీసు వాళ్ళ మీద, వల్గర్గా అన్పార్లమెంట్ మాటలు మాట్లాడాలి, గల్లలు పట్టాలి, ఎస్ఐని ఎదురు మళ్ళాలి, ఎస్ఐ పైన విరుచుకుపడాలి, పోలీసుల వారి పైన విరుచుకుపడాలని ఎక్కడైనా ఉందా? ఏ చట్టంలో అయినా ఉందా? చూపించండి. ఎక్కడ లేదు కదా. అది తప్పు కదా. అది చట్టాన్ని అవమానపరిచినట్లే కదా. చట్టాన్ని అవమానపరిచి దౌర్జన్యంగా ఇట్లా మాట్లాడటం, ఇట్లా చేయటం చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇది ఒక్కటే కాదండి, ఈ రాజకీయ నాయకులు ఒక్కొక్క పని చేస్తారండి. అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఇండియన్ అడ్మినిస్ట్రేషన్, భారత పరిపాలనాధికారుల పైన, ఐపీఎస్ల వారిపైన కూడా ఎన్నో వారిపైన దౌర్జన్యం చేసినటువంటి ఘటనలు ఎన్నో ఉన్నాయి. అది దురదృష్టకరము. మన యొక్క సంస్థ, మన యొక్క ఏదైతే ఇది ఉంది కదా, ఏదైతే ఇది కరెక్ట్ కాదు, ఇది సిస్టమ్ కరెక్ట్ కాదు. ఈ సిస్టమ్ ఏదంటే వారిని ఐపీఎస్లను, ఐఏఎస్లను బెదిరించడము, ఎలక్షన్ల విషయంలో కూడా ఉదాహరణకు ఒక ఎలక్షన్ విషయం అండి. ఆ కలెక్టర్కు 2 రోజులు, 2 నెలల క్రితము, 3 నెలల క్రితము వారికి చెప్పటము, ఒక కోట వచ్చేటువంటిది జనాభా ప్రాతిపదికన ఒక కోట వచ్చేటువంటిది దాన్ని తప్పించి ఇంకో కోట రప్పించడము, కలెక్టర్లను బెదిరించడము, కలెక్టర్లకు ఆదేశించడము, క్రమ పద్ధతి కాకుండా రిజర్వేషన్ల విషయము క్రమ పద్ధతి కాకుండా క్రమం తప్పి చట్టబద్ధ. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పటికైనా జరిగిన ఘటన గురించి వారు దయచేసి వారు పోలీసు వారికి క్షమాపణ చెప్పాలని చెప్పి బాగుంటుంది. ఒకవేళ పోలీసు వారు మీకు ఒక కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, సిఐ కానీ, ఎవరే కానీ మీకు ఏదైనా తప్పు చేసినట్టుగా కనిపిస్తే పై అధికారులకు లెటర్ ఇవ్వచ్చు కదా, ఉత్తరాలు ఇవ్వచ్చు కదా, వారికి కంప్లైంట్ ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థలో కూడా ఆఫీసర్లు డిసిప్లినరీ కమిటీ అనేటువంటిది ఉంటుంది. డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు. అంతేకాని దౌర్జన్యం చేయటం వరకు ఎంతవరకు సమంజసము? దౌర్జన్యం చేయటం ఎంతవరకు సమంజసము? అది కరెక్ట్ కాదు. దయచేసి ఇప్పటికైనా క్షమాపణ చెప్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. పెద్దలకు, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ప్రత్యేకంగా వారు శ్రద్ధ తీసుకొని తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐ గారికి కూడా నేను మనవి చేస్తున్నాను. సిఐ గారు ఇక మీదట ఇట్లా జరగకుండా చేయాలి, చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐ గారికి, డిఎస్పీ గారికి, గౌరవనీయులైన ఎస్పీ గారికి నా యొక్క ఆవేదన వ్యక్తపరుస్తూ నేను విన్నపం చేస్తున్నా.